ఆ ఏందిరా?
ఊరే బత్తాల కాడికి పోయినావురా?
ఆ ఊరే బత్తాల కాడికి పోయినా కొద్ది మంది లేరు.
మరి బత్తాలు ఉన్నాయా? ఓడిసిపోయినారా?
నీ అవ బత్తాలు మునిగిపోయి ఇంకేడా పాడుపడ్డాయిరా. ఆడోళ్ళు మొగోళ్ళు పొల్లు పొల్లు అనుకున్నారా, పులుసులు వచ్చినంత కథ కథ అయింది.
పొట్టు పొట్టు అనుకుంటున్నారా? అవ్వా నీ ఉంటే మంచిగుండా.
తన్ను కూడా అర మరి ఒకటే లోడు వచ్చింది, ఆ లోడు కూర అంతా వచ్చిర్రు. ముంగడి వేళలో కందినాయి, ఎనుకున్న మొత్తం ఉత్త కథ అయింది పో.
అబ్బా చెట్, ఒక రెండు బత్తాలు కానుండేరా.
ఇల్లు కాలినాక నీళ్ళు పట్టుకుపోయినట్ట నీ అసంటోడు ఒడిచిన ముల్లే ఇంకెక్కడ బత్తాలరా, పోయి సపరేట్గా వండుకోపో.
నీ అవ్వ మళ్ళీ అట్టుకథ అయిందారా? మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడా ఇద్దరం లైన్ లైన్ నిలబడదాం.
సరేరా.
అరే సిద్ధు, ఒక రెండు బత్తాలు బాగాలేరా అని మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తావని.
మా ఏమైనా ఊరే బత్తాలు కంపెనీలో పని చేస్తాడారా? అరే నాకే దొరకలేదు అంటే నీకు ఎట్లా అడగబుద్ధి అవుతుందిరా?
సరే సరే, మళ్ళీ వచ్చినాడైతే చెప్పు.
ఏమైందిరా? ఏమో ఉత్త చేతులతోటి ఒప్పుకుంటా వస్తావు?
ఉప్పుకుంట్రా పోతారని జోపుకుంటా తూకుంట్రా, రోడ్డుకే చంపుతారు.
ఆ గీ సాత్రాలకేం తక్కువ లేవు గాని ఊరే బత్తాలేవిరా?
బత్తాలు ఎక్కడి ఆడి ఓవరికే అయిపోయినాయి.
పొద్దుగాల వర బాడుకో అంటే అమ్మటల దాకా వంటివి గిప్పుడు పోతే దొరుకుతాయారా?
అగో నన్ను తిడతావు, నా తెలివి వచ్చినప్పుడు అయినా నన్ను ఏం చేయమంటావు?
తిట్టుడు కాదు, మొండి శిబిరి అందుకొని ముఖమంత వాళ్ళ దాకా చంపుతా. ఒదిక్కు వరంతా పొట్టకొచ్చింది, మందెప్పుడు చల్తావురా? నీ తోటోళ్ళు రెండు రెండు బత్తాలు వేసుకొచ్చిర్రు, కాళ్ళు చాపుకొని తెల్లారి దాకా ఎల్లెలకల వంటివి.
మళ్ళా తేడా గంతి గంటాన నోరు అయితే ఎందుకు కొడతానే?
మళ్ళొచ్చేదాకా వరి అట్టే పాడైతాదిరా. చెప్పు, నువ్వే చెప్పు.
దొరకని వాళ్ళు అవ్వాలన్నారు గిట్ట తిడతారానే, బాగుండే దొరికితే లేకపోతే లేదు.
బాకీ గీకి అన్నావంటే బకెట్ అందుకొని చంపుతా బాడుకావు. ఇంకా జరిసేపు అయినాక లేచిపోతే అయిపోగదరా. ఇక గిదంత కాదు కానీ అజ్జానికి బదలిచ్చిన బత్త అడక్కరాపో.
గా ఒక్క బత్త మనకెడ సరిపోతుంది.
రెండు తల్ల కాడ ఒకటి చల్దాం, లేనప్పుడు ఏం చేస్తావురా? నువ్వైతే దేపో,
నీ అవ్వ వాని దగ్గర ఎక్కడియే? ఇద్దరు ఒకసారి వేను, వానికి దొరకలే నాకు దొరకలే.
దొరకపోతే మన సంకనాకపో. అద్దురా అద్దురా అంటే నా సోపతిగాడు మళ్ళొచ్చినాక ఇస్తాడని అంటివి. ఇక దేపో, ఎట్లా చేస్తావో తేపో. ఇక మళ్ళా కోడి మెడలు వేసుకుని అటు చూస్తావేంద్రా? తేపో, అందుకొని సంపరే సంపుతా.
నీ బత్త మునిపోను తెత్తావు, రెండు నిమిషాలలో పట్టుకొత్తా.
ఇంట్లో చక్కదనం లేకున్నా గానీ పెద్దరికం చేస్తాడు పెద్ద మనిషి.
తాత ఎటు పోతాడు?
ఓ గట్ట పోయి గడ చెట్టు కింద కూకుంటా.
తాత ఓ కూర బత్తి అయిపోతివి, ఓ యాభై ఎక్కువ ఇస్తా గాని.
ఓ నీ ఊరియా బత్తాలు తల్లకుండా నువ్వే నాకు ఇక రాదోటి ఉంటే.
నీ దగ్గర లేకుండా నన్ను జాడే రాదు, నీ పుణ్యం ఉంటుంది, పోయి కొనుకొచ్చుకుంటా.
ఏ నీ ఊరియా బత్తాల సంగతి లేదు ఏదో లేదు, నేను పోతా, నాకు అవుతుంది.
నీ బత్తాలు పాడుగా నేడ దొరకాలే.
నీ అవ్వ కుక్క చల్లకుండా నిన్నే రెండు వందలు పెట్టి చెప్పులు కొన్నా, ఎట్టెత్తుకపోయిందే ఏం కథను. నీ అక్క కుక్క మళ్ళీ ఇటు రాని ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ చంపుతా.
అరే అజ్జియా,
ఆ ఏందిరా, నా బాధ నాకుంటే నీ బాధ నీకున్నది. నాకు కొత్త చెప్పులు ఎత్తుకపోయిందిరా కుక్క అంటే.
నీ చెప్పులు కుక్క ఎత్తుకోదే, కుక్క చెప్పులు నువ్వు ఎత్తుకో, చెల్లుకు చెల్లు అవుతుంది. అరే అజ్జియా, నీ చెప్పులు కుక్క ఎత్తుకోని ఏమన్నా ఎత్తుకోని, నాకు అర్జెంట్ ఊరే బత్త కావాలి అంతే.
ఉరియ బత్తాలారా గా ఎలక పొక్కల పదివేల దాచిపెట్టినా నాలుగు వేసుకోపో.
గివ్వే మలప మాటలు మాట్లాడితే కోపం వస్తుంది.
మరి ఏందిరా పొక్కలున్నాయా బత్తాలు? ఇవ్వరాక నిలబడితే ఒక్క బత్త దొరకపాయే. అరే అజ్జిగా, నేను ఏటన్నా దెంకపోతున్నారా? ఫస్ట్ బత్త మళ్ళా చిన్న నీకే ఇస్తారా, నీకు ఇచ్చినాకనే నేను తీసుకుంటా.
నీ బత్త చరువు నా బజ్జీలు అలుగుతాయిరా, ఇవ్వరు అక్కడ మావ నన్ను దుమ్ము దులిపింది.
మరి ఏం చేయాలరా నేను?
చేసేదే ఉన్నదిరా, నా బత్త నాకు ఎట్లా అన్నీ చేసి.
అరే గమ్మత్తు మాట్లాడితేవేందిరా, రామాయణం అంత విని రామునికి సీత ఏమవుతుంది అన్నట్టున్నది.
అరే అజ్జా గాంధీ అలవారా, నా బత్తి ఇప్పుడు నా బత్తి చాక నీ నుంచి అలవాలా.
కదులకు ఆ రోడ్డు మీద అడ్డం మండిపో, నిన్ను ఎవరు అద్దంటారు?
అరే కథలు పడతాను అరే కరోడా, నా బత్త నాకు వారే బా బలి తీసుకున్నావారా, నీ అవ్వ ఇయ్యలేస్తా.
నన్ను కర్రేవాడు అంటావారా? నీ అవ్వ కంతలు వాళ్ళేదాకా చంపుతా.
కంతలు వలయాక తప్పుడు కాదురా, మోహన్ అయితే బత్తి రేసి మాట్లాడు.
బత్తేడున్నదిరా, అరల గిట్లున్నదా? ఉంటే వేసుకోపో, లేని నేనేం చేయాలి?
అరే అజ్జియా, నువ్వు నా సోప ధ్యానం అని చెప్తానా, నీకు బత్త ఎట్లిచ్చిందో గట్ల తెచ్చి నాకు ఇయ్యర బయర కొట్టాక చూసుకోకు.
ఏందిరా యూరియా బత్త కోసం నన్ను కొడతావా? ఏ పాటు కొడతావు? కొట్రా కొట్రా కొట్రా. నాకిట్లా తిక్కరేసిందనుకో బద్దల వాళ్ళ చంపుతా. అమ్మ తోడు నన్ను కొడతావురా? అరే నీ బత్త కాదుగా సంచి గుడియా, ఏం చేసుకుంటావు చేసుకోపో.
బత్త ఎట్లట్లే ఎవడు ఇంగుతాను తప్ప. ఊరి అక్కో, నువ్వు సైకిల్ ఒకటి దింకపోయినరు. నీ అవ్వ బాగోతం చల్లగుండా, నీ అక్క ఓటు పోతోటి అవుతుంది అయ్యాల. ఎట్లయితే అట్లే సైకిల్ పోతే పోని, ఊరే బత్త తేవాలే మా అవ్వకి ఇయ్యాలే గంతే.
పొట్టి గీడేం చేస్తాను?
పువ్వులు తెంపుతా, కళ్ళు కనబడతలేవా?
కళ్ళు కనబడతలేవు కానీ మీ డాడీ ఉన్నాడా?
మా డాలేడు బైకడి వేండు, నీకెందుకు?
ఏం లేదు, ఒక కూరే బత్త ఉంటే ఇత్తరా అని.
ఊరే బత్తల్లో గీరే బత్తల్లో నడు పోడా, మాకే లేవంటే.
అయ్యో మంచిగా మాట్లాడితే ఏమవుతుంది?
నేను గిట్లనే మాట్లాడతా కానీ నీకు ఊరే బత్తలు కావన్నా?
కావాలి కావాలి.
కావాలంటే తయారు చేసిన దగ్గరకు పో, ఇస్తాడు.
తయారు చేసిన దగ్గర పోతే దొరుకుతారు మా తెలియదా? అక్కడ పోగానే కాదు ఇక్కడికి వచ్చింది.
ఏ పోడా, ఒర్రకు పో, సపడే కవా.
అంత బిత్తిరి బరున్నట్టున్నది. మంచిగా మాట్లాడ నడుచుకో. అంతా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎవరన్నా గుర్తారు.
పోడు, నిన్ను కూర్చుతా సపడే కవీకో.
అమ్మతోడు ఈ రాజుగాడు ఊరే బత్త పట్టుకుని వస్తానుగా, ఇలా వీడిని ఎట్లయినా సెడి చేసినా గంతే. ఏమైందా రాజన్న, ఎటు పోతాన్నావు?
ఏ పల్లె దాకా పోయేస్తారా, మా తాతలకు బత్తలు దొరుకుతలేవాట. ఏ బొచ్చ లైన్ ఉన్నదట, అంత కథ కథ ఉన్నదట. ఏ ఇలా పొద్దుగా లైన్ పడితే రెండు బత్తలు దొరికాయి, నాకోటి మా తాత ఒకటి.
నీ అవ్వ ఇక్కడికి వెళ్ళి మీ తాతలో గుంట పోతానానే?
ఏ కొంట పోతారా, మొన్న నాటేసినప్పుడు మా తాతోటి బదలు ఇచ్చిండు. ఇది ఇచ్చినాం అనుకో బదలు తీరుతుంది. ఇక మళ్ళీ అప్పుడప్పుడు నా డ్రెస్సులకు అటు ఇటు పైసలు ఇస్తారా. ఇప్పుడు కొంటే అనుకో వెయ్యి రూపాయలు సెట్ చేయచ్చు.
అంత మంచిగా ఉన్నది కానీ ఒక్కరు నుంచి ఒక్కరికి బత్తాలు పట్టుకోవద్దట కానీ.
బత్తలు పట్టుకోవద్దా? ఎందుకురా? నడిమిట్ల వాళ్ళ దొంగలు ఇట్లా కాబట్టి గుంజుకుంటారా ఏంది?
ఏ గట్ల కాదే, ఒక్కరు నుంచి ఒక్కరికి పట్టుకోవద్దు, పోలీసులు పట్టుకుంటారట.
అమ్మని అవ్వ, పోలీసులు పట్టుకుంటారా? మరి అవ్వ, మరి ఇప్పుడు ఏం చేయాలరా?
చేసేదే ఉన్నదే, ఇక్కడనే వాళ్ళకన్నా నమ్ముకో, ఏమైతుంది?
ఏ అవ్వ అమ్మడు ఎందుకురా, పోయి ఇంటికాడ వారెత్తా, ఆసంగి నాటేసేటప్పుడు ఆఖరికి వస్తుంది.
ఓ అన్న ఇంట్లో వారు తుంటానే ఊరే నేనే అంతా కరిగిపోతుంది.
ఊరి అవ్వ, ఇది కూడా నిజమే, ఇంటికాడ జాగలేదు. అయితే వాన కొట్టిందంటే పుస్తకం మొత్తం కరిగిపిస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు?
ఇక చేసేదే ఉన్నదే, గల్ల అచ్చేతాతోళ్ళ ఇంటి ఊరే బత్త కోసం పోతానా, అది నాకు ఇచ్చాయి, ఇక గదే పైసలు నీకు ఇత్తా.
తీసుకుంటావారా బత్త? తీసుకో మరే. అరే నాకైతే మరి నెట్టు పైసలు కావాలి, అట్లయితేనే ఇస్తా, లేకపోతే ఇయ్యనయ్యా, అది కరిగిపోయినా మంచిదే.
నీ అవ్వటన్నా దెంకపోతానే బత్త ఇంటికాడ వారేసి పైసలు ఇత్తా, ఇంకా లచ్చేతాత ఉద్ధరిస్తా అన్నాడు.
ఇంకేం మరి బండి ఎక్కు, ఇంటికాడ వారేసేత్తబ్బా, పైసలు ఇత్తు.
ఏ నువ్వు వేసిరెందుకే, ఈడ వారే నేనే వేసుకుంటా అట్టియ పెట్రోల్ దండగా.
సరే మరి ఇక్కడ వారెత్తానా, ఏ నేను కూడా మోటార్ పెట్టాలి, పోవాలి.
అబ్బా ఎవడు అత్తలేడుగా మసాలా బత్త ఇంటికాడ వారేద్దామంటే ఉచ్చత్తాను, ఉచ్చనన్న పోసేద్దాం.
ఉరి అక్క, ఉచ్చోసే చవరకే మాయమైందా బత్త? ఉచ్చోసే చవరకే మాయమైందా బత్త? ఊరి అక్కిపున్న గతేం కావాలరా?
బత్తేదిరా అట్కనే వస్తాను.
వాడు ఇత్తలేడు, వాడి దగ్గర వాడు ఏం చేయాలి?
మొన్న అద్దురా బార్కా అంటే ఇత్తివి, ఇప్పుడు వారికి లేకపోయే ఏం చేయాలరా? బత్త లేకుండా గాని సైకిల్ ఏదిరా?
సైకిల్ వాడు ఎత్తుకోను, నన్నేం చేయమంటావు?
నాకు తెలుసురా నువ్వు లంగావు. మొన్న బత్త అమ్ముకున్నావు, ఇప్పుడు సైకిల్ అమ్ముకున్నావు.
ఓ అమ్మ, గాని ఎందుకు కొడతాను?
అన్నీ లంగ పనులు చేసినాక కొట్టరా.
పోరాలు చెప్తింటలేరు కానీ. అరే అజ్జి, ఏమైందిరా? పైసలు ఎవరా మసాలా బత్తాయి?
మసాలా బత్తయా? మసాలా బత్త ఎక్కడరా పోడా?
నువ్వు కొరిత్తనా అని ఆయన దగ్గర మసాలా బత్త ఉన్నా ఉచ్చోసే చవరకే వాడు ఎత్తుకోవేండు, ఉచ్చోసే చవరకే వాడు ఎత్తుకోవేండు.
ఎవడెత్తుకుపోతారా? ఎవడెత్తుకుపోలే. ఇవన్నీ అమ్ముకొని నువ్వే నాటకాలు ఆడుతున్నావు. ఏ గిట్ల కాదురా, నీ ఈ పంత వాళ్ళగా నేను వినవు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.